దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఇదనం దేవాది దేవుడు ఒక నూతనమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి మనందరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రభు మాట్లాడుతున్నప్పుడు మనం శ్రద్ధగా ఆయన స్వరాన్ని వినినప్పుడు, ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మనం దీవించబడతాము. ఖచ్చితంగా దేవాది దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. కాబట్టి ఈ వాగ్దానము వింటూ ఉన్నప్పుడు మీరు శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, దేవుని వాక్యము పట్ల ఆసక్తిని మీరు చూపించినప్పుడు ఖచ్చితంగా ఆయన మిమ్మలను ఆశీర్వదిస్తాడు. ఇదను ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్ములను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందాం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. స్తోత్రం కలుగును కాక. చక్కని వాగ్దానము. భక్తుడు ఇక్కడ ఒక విషయమును మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు నాకు ఉత్తరమిస్తాడు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు నాకు జవాబిస్తాడు, దేవుడు నా ప్రార్థనకు స్పందిస్తాడు. భక్తుడికి తెలియచేస్తూ ఉన్నాడు. చాలా సమయాలలో మనం అనుకుంటాం, దేవుడు ఇంకా ఎందుకు నాకు జవాబు ఇవ్వడం లేదు, దేవుడు ఇంకా ఎందుకు కార్యం చేయడం లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుని బిడ్డలారా, ఇటువంటి ప్రశ్నలు మన జీవితంలో ఉండవచ్చు. ఇక్కడ మీ ప్రశ్నకు భక్తుడు జవాబిస్తున్నాడు. దేవుడు ఎందుకు భక్తునికి జవాబిస్తున్నాడంటే, ఉత్తరమిస్తున్నాడంటే, ఆయన అంటూ ఉన్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, నేను దేవునికి ప్రార్థన చేసినప్పుడు, నేను దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు నాకు ఉత్తరమిస్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నిజముగా ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? చాలా సమయాలలో ప్రభువుకు ప్రార్థన చేసినప్పుడు ఒక్కొక్కసారి సమయం కూడా ఉండదు. ఏదో చెయ్యాలి కదా అని మనం చేస్తూ ఉంటాం, ఏదో అడగాలి కదా అని మనం అడుగుతూ ఉంటాం. ఎంతమంది మీరు సమయాన్ని కేటాయించి ప్రభుతో సహవాసం చేస్తున్నారు?
ఎంతమంది ప్రార్థనలో మీరు ఏకీభవిస్తూ ఉన్నారు? ఎంతమంది వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు? వ్యక్తిగత సంబంధాన్ని మీరు కలిగి ఉన్నారు? కుటుంబంగా ప్రార్థన చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా మీరు దేవునితో సహవాసం కలిగి ఉన్నారా? ఎంతమంది ప్రార్థనలో మీరు కనిపెడుతూ ఉన్నారు? ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు? నిజంగా ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు? ఉదయం లేవంగానే ఎన్నో పనులు మనకు ఉండవచ్చు, కానీ నీ మొదటి గడియ దేవునితో ప్రారంభం చేసావా? మోకరించి మీరున్న ఆ పడక గదిలోనే మంచం దగ్గర మీరు మోకరించి ప్రార్థన చేయగలిగారా? ఎన్ని గంటలు మీరు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నారు? యేసు ప్రభువారి జీవితంలో ఉదయం అంతా కూడా పరిచర్య చేసి రాత్రికాల సమయంలో ప్రార్థించేవారంట. ఆయన ప్రార్థన చేయడమును బట్టి ఆయన పరిచర్యలో అద్భుతమైన కార్యాలు జరిగాయి, స్వస్థతలు జరిగాయి. దానికి కారణం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. భక్తుడు అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించాడు. ఈరోజు ప్రార్థించే అనుభవాన్ని మన జీవితంలో కలిగి ఉండాలి. ఒకప్పుడు బాగానే ప్రార్థన చేసేవాడివి, ఒకప్పుడు బాగానే ప్రార్థన చేసేదానివి, కానీ ఇప్పుడు చేయలేకపోతూ ఉన్నావు. పనుల ఒత్తిడి, సమస్యలు, శ్రమలు, కష్టాలు, దేవునితో సమయాన్ని గడపలేకపోతూ ఉన్నాం. కుటుంబం, బిడ్డలు, ఉద్యోగం, బిజీ లైఫ్, దేవునితో సమయాన్ని గడపలేకపోతున్నాం. ఈ క్షణం నుండి నువ్వు దేవునితో సమయాన్ని గడపగలిగితే, నీవు ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే, ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే, దేవునితో నీవు సహవాసం చేయగలిగితే, దేవునితో మాట్లాడగలిగితే, దేవునికి నీ సమస్యను చెప్పుకోగలిగితే ఖచ్చితంగా ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు. యాకోబు ఒకరోజు ఆ యబ్బోకు రేవు దగ్గర ఆగిపోయాడు. తన సమస్యను దేవుని దగ్గర తీసుకుని వెళ్ళి మొరపెట్టాడు. రాత్రంతా ప్రార్థన చేశాడు, దేవుని దగ్గర చెప్పుకున్నాడు. నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను విడిచిపెట్టనని తన సమయాన్ని దేవునితో గడిపాడు. అందుకే దేవుడు యాకోబు జీవితాన్ని మార్చాడు. ఈరోజు నీవు కూడా ప్రత్యేకంగా ప్రభుతో సహవాసం చేసి సంబంధం కలిగి ఉండు. ఎంత బిజీగా ఉన్నా ప్రార్థన చేసుకొని నీ పనిని ప్రారంభం చేయి. ప్రార్థన చేసుకుని నీ ఉద్యోగానికి వెళ్ళు. ప్రార్థన చేసుకుని కాలేజీకి వెళ్ళు, స్కూలుకు వెళ్ళు. ప్రార్థన చేసుకుని ప్రయాణం మొదలుపెట్టు. అందులో దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. భక్తుడు అంటున్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుని స్తోత్రం. కాబట్టి ఎవరో ప్రార్థన చేయడం కాదు మీ సమస్య కొరకు.
మీ సమస్య కొరకు మీ కుటుంబ సభ్యులు, పాస్టర్ గారు, సంఘ సభ్యులు వారు ప్రార్థన చేయడం కాదు, నీవు ప్రార్థన చేస్తున్నావా? ఒకవేళ ప్రార్థన చేయకపోతే ఈ క్షణం నుండి ప్రార్థన చేయడం నేర్చుకో. దేవునితో సహవాసం చేయి. ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు, ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు. మేము ప్రార్థన చేస్తే మీరు ఆలకిస్తానని వాగ్దానం ఇచ్చారు నాయన. ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి అడుగుతున్నారో అద్భుతమైన కార్యాలు చేయండి. సమాధానము, సంతోషము అనుగ్రహించి వారు అనుకున్న కార్యాలలో గొప్ప విజయమును పొందుకోవడానికి సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.